ఏడికి పోయిండ్రిల్లు? పొద్దుగాల లేచి కనబడుతూనే లేరు. వామ్మో, ఏమొచ్చింది గివిట్లకు? గా అంగిలేంది, గా లాగులేంది. వామ్మో వామ్మో, ఎగురుడు దుంకుడేందే, గీ అంగిలేంది లాగులేందే.
క్యా సాసు బోత్ మస్తు మాట్లాడుతున్నావు.
సాసా గా సాస అంటే ఏందే?
ఓసి మీ అత్తకు సాస్ అంటే కూడా తెలియదే.
ఓహో, నువ్వు ఊరుదానివి కదా, సాస్ అంటే తెలియదంటేనే సాస్ అంటే అత్త.
వామ్మో, నేను ఊరుదాన్నాయే?
ఏంది గట్ల గుర్కాన్ చూస్తున్నావు మరి కాదా?
పొద్దుగల లేచి వాకిలుడుద్దు నడువక్కడ.
సరే నేను వాకిలు ఊడుస్తా, నువ్వు నీళ్ళు చల్లి ముగ్గు పెట్టు.
ఏయ్, నేను నీళ్లు చల్లి ముగ్గు పెట్టుడేంది?
ఇగో సాసు, ఇవన్నీ నాకు తెలియదు. నేను గిన్నెలు తోమితే నువ్వు ఇల్లు ఊడవాలి, నేను బట్టలు పిండితే నువ్వు వంట చేయాలి, అంతే. ఏమంటావు?
నిజమే కదా.
ఏయ్, పిచ్చి గిట్ట పట్టిందానే గట్ల మాట్లాడుతున్నావు?
ఏయ్ సాసు, మస్తు హుషారీలు చేస్తున్నావు. గిట్ల గిట్ల చేస్తే మన తాన నడవే నడవే.
వామ్మో వామ్మో, యాడికేం దొరికిందో ఏమో ఇది మాకు. వామ్మో, దీని మాటలు, దీని లెక్కలు, దీని దుంకుడు, దీని అంగి, దీని లాగు.
ఏంది లచ్చక్క ఇంత కోపంగా ఉన్నావు?
ఏం కోపం అంటవేంది? నా కొంపల ఒక దొంగ ముఖం దిదాలుగా పడ్డది, నాకు మనశ్శాంతే లేకుండా చేసింది. విన్నావా? వామ్మో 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 వామ్మో, ఎన్నడెన్ని మాటలు వల్లేనమ్మా నేను.
ఏమైంది లచ్చక్క?
నీ ఏమావుడు సల్లగుండా.
అవును లచ్చక్క, ఏం పని చెయ్యకు, ఏం చేస్తుందో చూద్దాం.
అది నాకు వంతులు పెట్టుడేంది, నేను వంతులు చేసుడేంది, ఊడ్చుడేంది, అది చల్లుతే నేను ముగ్గు పెట్టుడేంది, ఆ అది గిన్నెలు తోమితే నేను వాకిలు ఊడ్చుడేంది, వండి పెట్టుడేంది, ఏందో ఏమో నాకు అర్థమైతలేదు. అది నాకు వంతులు పెట్టుడేంది, ఇది నా కర్మ కాకపోతే పోయమ్మా.
ఏం చేస్తుంది ఏమో. అంతే కదా, ఏం చేస్తుంది? ఆ? సాసు, ఓ సాసు, ఇక్కడేం చేస్తున్నావు? వంట చేయవా? ఏంది వంట చేయవా? బాగా హుషారీలు చేస్తున్నావు. ఇట్లా గిట్లా చేసినావు అనుకో చూడు మరి చెప్తున్నా.
ఏ నాకు ఆకలేస్తుంది.
దా తిందువు నన్ను.
దీనికి దయ్యం జరిగినట్టుంది.
ఏంటి, నేను ఈ ఊర్లో ఉండడమే గొప్ప, నేను వంట చేయాలా? చెయ్యను పో.
అవునా, గది కూడా చూస్తా ఎట్లా చెయ్యవు.
ఇగో సాసు, నాతో పెట్టుకోకు, ముందే చెప్తున్నా, ఇక నీ ఇష్టం.
ఒసై పట్నం కోడలా, ఇక్కడ Lacchi Malacchi పట్నం కోడల మా లచ్చితో ఆటలొద్దు. ఇక్కడి నుంచి పట్నము ఎడ్ల బండి మీద పంపిస్తా.
ఎడ్ల బండి మీద నేను ఎక్కుతాను, ఆర్టీసీ బస్సు నిన్ను ఎక్కిస్తాను, చూద్దాం.
మంచిగా ఇచ్చినవి మీ అత్తకి.
పొట్టిదానా, నిన్ను గుద్దే పంపిస్తా ఈ ఊర్లకే. దీనికి ఎట్లా చెయ్యాలంటే ఈ ఊర్లో గేటు దాటి పోయిందంటే ఒక్క మనిషి కూడా దీనికి ఇంత సాయం చెయ్యొద్దు. పచ్చి మంచి నీళ్ళు కూడా దీనికి ఉట్టకుండా చెయ్యాలి ఊర్లో. ఎవ్వడు దీని మాటకు విలువియ్యొద్దు. అప్పుడైతే గాని దీని రోగం తిరుగుతుంది. చేస్తా దీని సంగతి.
నిజమే లచ్చక్క నువ్వు చెప్పింది. ఈ ముచ్చటంతా ఊర్లంతా పోయి చెప్పేసి వస్తా.
సరేరా.
ఏందే మీ అత్త గీ టైంలో వాకింగ్ చేస్తుంది?
అవును, ఆగు, ఆమె పని చెప్తా.
ఆ?
వామ్మో, అది బట్టలు పిండుతుందట, నేనేమో వంట చేయాలంట. ఆ అది ఊడిస్తే నేనేమో ముగ్గు చల్లి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టాలంట. నా అత్తనన్న నాకు గిన్ని కండిషన్లు పెట్టలేదు.
అదే అదే మనం కూడా ఇద్దాం.
ఇదేంది ఇట్లా చేసింది మొత్తమే.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
మస్తు కొట్టిన.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
అమ్మా నా కాలు వాయనే, వామ్మో వామ్మో నా కాలు వాయనే, అమ్మో నా కాలు వాయనే,
పట్నం కోడలు మజాక.
వామ్మో వామ్మో నా కాలు వాయనే, వామ్మో నా కాలు వాయనే, వామ్మో
చేసినవే.
నన్ను అది చేస్తుందా?
అమ్మో నా కాలు వాయనే, నా నడుము వాయనే, ఎవతేసింది తొక్క. వామ్మో అమ్మో నా కాలు వాయ, నా నడుము బాయ్, అమ్మో వామ్మో నా నడుము బాయనే, అమ్మో నా నడుము బాయ్, ఎవరు తినేసిరేమో నెగ్గిడ తొక్క.
ఏమైంది? అయ్య, అట్టి తొక్కు మీద జారిపడ్డావా?
అమ్మో అమ్మో నా నడుములు వాయనమ్మా.
అక్క ఏమైంది? అక్క, ఆడ పిల్లలు పైన ఇద్దరు ఉన్నారు, వాళ్ళ తిని పడేసినట్టురు. ఏ పిల్ల, అరటి పండు తినే తెలుసు కానీ తొక్క ఏడేసి తెలియదా?
ఏ ఆంటీ, ఎక్కువ మాట్లాడకు, చల్.
అమ్మో అమ్మా ఆ
మెల్లగలే అక్క, దా, ఇంట్లో పోదాం పద.
అమ్మో
దాలా చెక్కలు
నువ్వు ఊరుకోరాదా, దాని సంగతి ఏందో నేను చూస్తా.
మీ పట్నం కోడలికి మస్తు పొగరుంది అక్క, దాని సంగతి నువ్వే చూసుకోవాలి.
చేస్తా చేస్తా.
సూపర్ ఉంది బిర్యానీ.
సూపర్ ఏమో కానీ మన ఇద్దరితో బిర్యానీ సాస్ వచ్చే వరకు గలీజ్ అయింది. అవును, నీళ్ళు
నీళ్ళు ఇంకా పట్టిను.
బా నన్ను తినను. బిర్యానీ సూపర్ ఉంది అన్న. ఆగువే, నీళ్ళు తీసుకొని వస్తా. ఏంది ఒక్క చుక్క కూడా నీళ్ళేమో. చిచి, ఏ రావే, మనం బయటకు పోయి నీళ్ళు తాగేసి వద్దాం.
లక్ష్మక్క అది తిరిగి తిరిగి వస్తారు, ఒక్క షాప్లో ఇయ్యకని చెప్పేసి వచ్చిన థమ్స్అప్ కానీ వాటర్ బాటిల్ కానీ
మంచి పని చేసినావు. ఇప్పుడు తిన్న బిర్యానీ అంతా నడి నెత్తులకు ఎక్కాలి. నన్ను అట్టిపండు తొక్కేసి పడగొడతారు.
జారగొట్టింది.
దాని సంగతి చెప్తా చూడు. ఇప్పుడు తిరిగి తిరిగి డీల డీల అయ్యి రావాలి.
వచ్చి అత్తమ్మ వాటర్ లేవు ఏం లేవు మాకు ఇయ్యని బదలాడుకుంటారులే.
చూద్దాం తిరిగి రాని.
అమ్మా,
ఏ ఊరే మీది? తానికి నీళ్ళు దొరుకుతలేవు అసలు.
ఒక్క కూల్ డ్రింక్ దొరకలేదు, ఒక నీళ్ళ బాటిల్ దొరకలేదు తల్లి.
తిరిగి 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 యాస వచ్చింది.
నాకైతే కాలు గుంజుతున్నాయి. అబ్బా,
ఈ ఊరికా ఏ రకం దొరికొచ్చింది నువ్వు?
రాధా, నా చీర బాగుందా?
బాగుందక్క. ఎంత పడ్డదక్క?
ఇదా మా అమ్మోళ్ళు పెట్టిర్రు. అవును, సెల్ఫీలు దిగుదామా?
దిగుదామక్క పద.
పా దిగుదాం.
నేను ఈడ ఇంత ఉడికిపోతుంటే మీరు సెల్ఫీలు దిగుతున్నారా? అసలు మీరు సెల్ఫీలు దిగే మొహాలేనా మీవి?
వామ్మో, ఎంత మాట అంటివే.
ఊరు మొహాలు ఫోర్ సెల్ అంటే ఏందో నేను చూపిస్తా. పదవే, మనం రీల్స్ చేద్దాం.
వామ్మో, ఎంత మాట అని పోయిర్రు చూడు.
లక్ష్మక్క మీ పట్నం కూడా లేదక్క, మనం ఊరోళ్ళం అంటుంది, మన సెల్ఫీలు తెలియదు అంటుంది. చూద్దాం పద అని చెప్పి పోదాం,
అదేమో రీలు ఎత్తుట రీలు, దాని రీలు ఎట్లుంటదో నేను చేపిస్తా.
చూద్దాం పద.
దారిద్దునా ఓనిద్దునా జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలెద్దునా పోని మోకుందురా, దారి పొంటత్తుండు రానిద్దునా, తొవ్వ పొంటత్తుండు పోనిద్దునా.
వామ్మో, నా కోడలు బాగానే సోకు సోకుగా తయారయ్యిందిగా, సోకు సోకు చేస్తుంది. రాధా,
అక్క నేను ఇప్పుడే వస్తా అక్క, చూస్తున్నా.
అబ్బో నా పట్నం కోడలు ఎంత సోకు సోకుగా తయారయ్యేస్తుందో.
సోకేంది సోకు? స్టైల్ ఇది. చీచి, స్టైల్ అంటే కూడా తెలీదా? స్టైల్ వీడియోస్ ఇవి.
స్టైల్ అంటే మాకేం తెలుసు అమ్మా.
అయ్యో నీకు సోలు సోకు తెలియకపోతేందే, నా పట్నం కోడలికి సోకు మస్తు తెలుసు, ఈ పొట్టిదానికైతే ఇంకా తెలుసు కదా కోడలా.
నన్ను చూసైనా హుషారు గండి.
అంతే.
అవునా, అబ్బో మంచిది మంచిది.
అబ్బా, ఏంది దురద పెడుతుంది?
నువ్వెందుకు
ఏమోని అంత దురద పెడుతుంది. నీకేమైంది? అబ్బా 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 అబ్బా, ఈడ గోకి. అబ్బా, అబ్బా.
గుంట కడకడ బసాక. మా అక్క నీ కోడలు ఏదో నేర్పిస్తాను, పట్నం కోడలు ఏదో చేస్తుంది ఏందక్క?
అయ్యో అది కూడా గా దుంకులాట కూడా ఒక పేషన్ ఏమోనే, అందుకోసమే దుంకుతుర్రు.
ఏ కాదక్క, కాదక్క అది.
దుంకుర్రి దుంకని. అమ్మో దీని స్టైల్ అంట, దీని సోకులట, పట్నం సోకులన్నీ పల్లెటూరులో వచ్చి చూపిస్తుంది.
అన్నచ్చాడు పైకి.
దుంకని గోకని
ఏం రుద్దిర్రో ఏమోనే, ఇంత దురద పెడుతుంది. నీ
పొట్టిదానా.
అత్తమ్మ, నన్ను క్షమించత్తమ్మ, తప్పంతా నాదే.
అమ్మో నువ్వు ఇప్పుడన్నా మారినవే, నాకు అదే సంతోషం.
సరే అత్తమ్మ, నువ్వు కూర్చో, నేను వెళ్ళి చాయ్ పెట్టుకొని వస్తా.
సరే పెట్టుకురా.
లచ్చక్క సంతోషంగా ఉన్నావు?
అయ్యో సంతోషంగా ఉన్నంటవా, నా కోడలు మారింది, ఇల్లు చూస్తే తెలుస్తలేదా? మంచిగా నీట్గా పెట్టింది, పొద్దుగాల లేచింది, వాకిలు ఉడిచింది, ముగ్గు పెట్టింది. ఇవాళ నాకు ఏది పోటీ పడలేదు, నా దగ్గరకు వచ్చి తప్పైంది అత్తమ్మా అని కూడా చెప్పింది.
లచ్చక్క లచ్చక్క నిజంగా మారిందంటవా?
అందుకే సంతోషంగా ఉన్నా.
బాగుంది కదా?
అత్తమ్మ ఇదిగో చాయ్. అయ్యో ఆంటీ మీరు కూడా వచ్చినారా? తెమ్మంటారా చాయ్ తెమ్మంటారా?
వద్దమ్మా, మా ఇంటికాడ తాగేసి వచ్చిన.
అయ్యో మీరు కూడా తాగుంటే బాగుండేదా ఆంటీ. అత్తమ్మ పైన ట్యాంకులో వాటర్ ఉన్నాయా? అదే నీళ్లున్నాయా?
ఏమో
అదే మళ్ళీ కరెంట్ పోతే నీళ్ళు లేకపోతే కష్టం అవుతది కదా.
కష్టం ఎందుకైతుంది, లేకపోతే లేకపోని కరెంట్ వచ్చినాక వేసుకుంటూ పోతుంది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అమ్మా అమ్మో అమ్మో కడిపింది కూడా కూడా అంటుంది.
లక్ష్మక్క ఏమైంది?
అమ్మా
నీ పట్నం కోడలు ఏమో కలిపినట్టుంది, నేను తాగదన్నా ఏమైంది?
అమ్మో అమ్మో అమ్మా
లక్ష్మక్క, లక్ష్మక్క.
ఏందే మా అత్త ఏదో బాగా ఆలోచిస్తుంది.
ఏమో మరి సార్ ఎంత పెద్ద ప్లాన్ వేసి చూసుకో మరి.
హలో, ఆ వకీలు, ఆ నా ఆస్తి మొత్తము అనాథలకు రాసిస్తున్నట్టు రేపు పొద్దుగాల ఒక వీలునామా చేసుకొని ఇంటికి రా.
ఆస్తులంతా అనాథలకు రాస్తుందంట.
మీకే
బాగు వీళ్ళ కొడుకుకి ఫోన్ చేసి చెప్తా.
చెయ్యి, చెయ్యి. ఆస్తి మొత్తం ఎట్లా కట్టేసుకో.
ఆగు, చేస్తా. హలో ఎక్కడున్నావు?
హలో, నేను ఆఫీస్లో ఉన్నా.
అవునా, అయితే మీ మమ్మీ లాయర్కి కాల్ చేసింది ఇందాక. ఆమె ఆస్తి అంతా అనాథలకు రాసిస్తదంట.
సరే,
సరే ఏంది సరే, మరి మన పిల్లలకి?
మనం సంపాదించింది మన పిల్లలకి అవుతుంది. నీకు కావాలనుకుంటే నువ్వు కూడా ఇప్పుడు జాబ్కి అప్లై చేయి ఇక.
అమ్మో ఈయనతో పెట్టుకుంటే ఇంతే సంగతులు. మా అత్తని ఎట్లనో అట్లా కరిగించుకొని క్షమాపణ అడిగి చూసుకోవాలి. వెళ్ళి మా అత్తతోనే మాట్లాడుకుంటా.
ఏందత్తమ్మ బ్యాగ్ ఇట్లా బయట పడేసినావు?
తీసుకొని నడువిగా.
సారీ అత్తమ్మ, తప్పైపోయింది. నేను ఏదో అనుకున్నా కానీ ఏదో జరిగింది అత్తమ్మ, నన్ను క్షమించు. ఇంకోసారి ఇట్లా జరగదు. నువ్వు ఊరుదానివని తక్కువ అంచనా వేసిన అత్తమ్మ, నేను అట్లా మాట్లాడడం తప్పే. ఎడ్ల బండి మీద అయినా పోతా గానీ నేను మాత్రం తిరిగి హైదరాబాద్కి పోనత్తమ్మ.
ఇంటి కోడలు అనేది హుందాగా ఉండాలి, ఇట్లా బతిమలాడుకునేటట్టు ఉండొద్దు. నడు.
అందరికీ నమస్కారం. Lacchi Malacchi ఈ యొక్క మా యూట్యూబ్ ఛానల్లో వచ్చే వీడియోస్ని మీరు అందరూ చాలా బాగా ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలు. ఇలాగే మా వీడియోస్ మీ ముందుకు రావాలంటే please like, share and subscribe. Lacchi Malacchi.
Subscribe my channel.
ఆగండి ఆగండి, కమెంట్ పెట్టడం మర్చిపోకండి, ఎందుకంటే మీ ఒపీనియన్ కూడా మాకు తెలియాలి కదా. ప్లీజ్ బెల్ బటన్ కూడా నొక్కండి. Thank you, thank you for watching.